ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మీ అందరికీ ఎంతగానో ఇష్టమైన షాపు మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి రెండు వందల అరవై ఒకటో వీడియో అయితే మీరైతే వాచ్ చేస్తున్నారండి. అండ్ నిన్నటి రోజున మనం ఒక వీడియో పెట్టడం జరిగింది. ఏ సారీ మీరు తీసుకున్నా కూడా అంటే మూడు వందలు ఉన్నాయి, అందులో మూడు వందల యాభై రూపాయలు ఉన్నాయి, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉన్నాయి అనమాట. ఇలాంటి ప్రైజెస్ సారీస్ అన్ని కూడా టూ ఫార్టీ నైన్ రూపీస్కి మనం పెట్టడం అయితే జరిగిందనమాట. చాలా చక్కటి రెస్పాన్స్, మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. ఈ రోజున టూ సిక్స్టీ వన్ వీడియోస్లో మళ్ళీ కుప్పడాలు అయితే మనకి రీస్టాక్ అయినాయి అనమాట. బెస్ట్ వీడియో ఈ రోజు కూడా ఒక ఆఫర్, అంటే మీరు ఇస్తున్న ఎంకరేజ్మెంట్కి ఇలాంటి కలెక్షన్ కూడా మళ్ళీ తిరిగి ఆఫర్లోనే మళ్ళీ మనమైతే మీకైతే పెట్టడం అయితే జరుగుతుంది. ఆ ఆఫర్ ఏంటనేది మన వీడియోలోకి అయితే వెళ్ళి వచ్చేద్దాము. అయితే ముందు క్లారిటీగా షాప్ అడ్రస్ అయితే విందామండి. Guntur Vaishnavi wholesale cloth market, Abhaya Anjaneya cut pieces, shop number తొమ్మిది. మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందండి. సో మీ అందరికీ ఎంతగానో ఎంతగానో ఇష్టమైన shop, one of the best shop అనమాట. ఎందుకంటే తక్కువ ప్రైజెస్ అంటే, లో ప్రైజెస్ అంటే అసలు ఎంత తక్కువ ఎంత తక్కువ డబ్బులు మన పాకెట్లో ఉన్నా వెళ్ళి కలెక్షన్ కొనాలి అంటే మీ అందరికీ ఆప్తమిత్రుడిలాగా గుర్తుకొచ్చే ఒకే ఒక షాప్ ఏదైనా ఉందంటే అది అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. ఇది నేను చెప్పడం కాదు, ఇది నా మాట కాదనమాట, కస్టమర్ల మాట అండ్ కస్టమర్లు చెప్పిన మాట, మాతో జర్నీ చేసిన వాళ్ళందరూ చెప్పిన మాట అన్నమాట. అండ్ ఇలానే ఇలానే చక్కగా త్రీ హండ్రెడ్స్ కంప్లీట్ చేసుకోవాలి, ఫోర్ హండ్రెడ్స్లోకి వెళ్ళాలి, ఇంకా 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 జర్నీ అనేది మన మనతో పెరుగుతూ ఉండాలి. కొత్త వాళ్ళు కూడా మన ఫ్యామిలీలోకి ఎంటర్ అవుతూ ఉండాలి. అందుకని మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి, కొత్త కస్టమర్లని మీరు మాకు పరిచయం చేయాలి. మా మేము చేసే ప్రయత్నం మేము చేస్తూ ఉంటాం. మీకు సంబంధించిన రిలేటివ్స్, ఫ్రెండ్స్, కొలీగ్స్ ఎవరో ఒకరు, ఇళ్ళ పక్కన వాళ్ళు ఎవరో ఒకరు కొంతమందిన బ్యాలెన్స్ ఉంటారు. యాజ్ my humble request, వాళ్ళకి కూడా అభయాంజనేయ అనేది పరిచయం చేయండి. ఎందుకంటే మీరు పొందిన హ్యాపీనెస్, ఈ లాభాలు అనేది వాళ్ళకి కూడా చూపించాలి కదా. ఇక్కడ వచ్చేసరికి మనకి కట్ సారీస్, ఫుల్ సారీస్ అన్నీ అవైలబిలిటీలో ఉంటాయండి. సో మనం లేట్ చేయకుండా రెండు వందల అరవై ఒకటో వీడియో స్పెషల్స్ ఏంటి, ఈరోజు ఏమైనా రేట్లు తగ్గినాయా, ఏ సారీస్ ఒకరు తగ్గితే ఎంత తగ్గినాయి, ఇంకా ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా, ఇవన్నీ మన వీడియోలోకి వెళ్ళైతే వచ్చేసేద్దాము. నాకైతే వెళ్ళిపోతున్నామండి.
కొల్లం పట్టు శారీస్ అండి. కలెక్షన్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఇవన్నీ కూడా fresh pieces, no any misprints. ఇవి ఓపెన్ పిక్స్ అయితే ఉండవు, ఇలానే చూపిస్తాను. ఇలా చూడండి, ఈ డిజైన్లో మనకు వచ్చేసరికి సిక్స్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ఇట్లా మీరు సిక్స్ సెట్ తీసుకోవాలని రూల్ ఏం లేదు, సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఈ రోజు స్పెషల్ ఆఫర్ ఏంటంటే మీరు సింగిల్ నుంచి క్వాంటిటీ ఏంటైనా తీసుకోండి. నిన్నటి దాకా మనం త్రీ డబల్ నైన్ ఇచ్చాము, త్రీ డబల్ నైన్ ఇచ్చాము. ఈ రోజు మన స్పెషల్ ఆఫర్లో ఓన్లీ ఫర్ త్రీ ఫార్టీ నైన్కి ఇచ్చేస్తున్నానండి.
సో ఎందుకండి ఇది మనకి బాగా డిమాండెడ్గా వెళ్తుంది కదా, అంతే అంటారా?
నిమజ్జనం రోజున స్పెషల్ ఆఫర్, నిమజ్జనం రోజున ఇవ్వాలి అని ఒకే ఒక్క ఆఫర్ ఇవ్వడమే,
కానీ యాక్చువల్లీ కుప్పడం పట్టు మేమైతే చాలా బాగా సేల్ చేస్తున్నాం అనమాట. డిమాండ్ ఉంది, మరి ఎందుకు ఫిఫ్టీ రూపీస్ అంటే నిమజ్జనం రోజుకి.
నిమజ్జనం రోజు కాబట్టి అంతేనండి.
ఓకే ఓకే
ఈ డిజైన్ లో మనకి ఫైవ్ కలర్ కాంబినేషన్. ఇది థర్డ్ డిజైన్ అండి. ఈ డిజైన్ లో కూడా నేను కలర్స్ చూపిస్తాను. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి only for three forty nine single ఒకటండి. ఈ రోజున నిమజ్జనం ఉంది కాబట్టి మధ్యాహ్నం తర్వాత షాప్స్ క్లోజ్ అవుతాయి. ఇదిగోండి, ఇది నెక్స్ట్ డిజైన్, ఫోర్త్ డిజైన్. మధ్యాహ్నం క్లోజ్ అవుతాయి కాబట్టి ఎవరైనా సరే బుక్ చేసుకున్న కొంచెం ఎర్లీగా బుక్ చేసుకోండి. లేదు మధ్యాహ్నం తర్వాత బుక్ చేసిన వాళ్ళకి సండే మార్నింగ్ రిప్లై ఇస్తాను. మీకు వీడియో కాల్స్ కావాలన్నా కూడా సండే మార్నింగ్ చేస్తాము. సండే యాజువల్ వర్క్ ఉంటుంది, ఎందుకంటే నిమజ్జనం ఉంది కాబట్టి ఆ రోజున షాప్ క్లోజ్ చేస్తాం కాబట్టి ఎర్లీగా షాప్ క్లోజ్ చేసిన తర్వాత రిప్లైస్ ఇవ్వలేం కాబట్టి నెక్స్ట్ డే మార్నింగ్ ఇస్తాము. కానీ ఇవన్నీ కూడా only for three forty nine అండి.
ఓకే అండి.
సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. దీంట్లో ఇంకా ఫుల్ కలెక్షన్ అనేది మన దగ్గర అవైలబిలిటీలో ఉంది. ఏ కలర్కి ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. కానీ వీడియో నెక్స్ట్ టైంలోకి వెళ్ళిపోదాం మేడం.
ఇవి one of the pattern complete open చేద్దామండి. ఒకటైతే మాత్రం
చెప్పండి.
త్రీ ఫార్టీ నైన్ డిమాండ్ ఉంది, three double nine sale చేస్తున్నాం, హాట్ కేక్ లాగా అమ్ముతున్నాము.
Three forty nine
కేవలం గణపయ్య వెళ్తూ వెళ్తూ ఒక ఆఫర్ ఇచ్చెళ్ళమన్నాడు. కేవలం ఆ ఒక్క ఉద్దేశంతో మనకు వచ్చేసరికి three forty nine fifty rupees తగ్గించారండి. Really nice అనమాట. పైగా సింగిల్ ఇస్తామని. కంప్లీట్ ఓపెన్ చేద్దామండి. ఇవి ఇంకొంచెం ఇలా అందాం. చీర ఎంత వస్తుంది అనేది చూడండి.
ఎక్సలెంట్ ఉంటుందండి డిజైన్ అయితే. ప్రతి డిజైన్ కూడా ఇలానే ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్గా వస్తాయి.
బుట్ట కిందే అనుకునేరు, పై వరకు పై వరకు బుటాసు.
పైన కూడా ఉందండి, మొత్తం శారీ వరకు మొత్తం ఉంది బుట్ట.
పళ్ళు బ్లౌజ్ కూడా వదిలిపెట్టమండి, మొత్తం చూస్తాము.
Blouse part, బ్లౌజ్ కు హ్యాండ్స్ కూడా వచ్చింది.
okay, hands కూడా వీవింగ్
లైట్ గా కట్చింగ్ అనేది చిన్నగా వస్తుంది, ప్లెయిన్ లాగా.
లైన్స్ వస్తాయన్నమాట. Just price today offer price మనం ఇస్తున్నాము మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో మన లేడీస్కి ఎన్ని పట్టు చీరలు ఉన్నా నిజంగా కొదవేనండి. వెళ్తాం బీరువాలో అన్ని కలర్స్ ఉన్నాయా లేదా చూసుకుంటాం, అన్ని డిజైన్స్ ఉన్నాయా లేదా చూసుకుంటాం. కానీ కొత్త పట్టు చీరలు చూస్తే కొనకుండా ఉండలేం అండ్ సూపర్ అనకుండా ఉండలేం అనమాట. అది కూడా అభయ ఆంజనేయ నుంచి పట్టు చీరలు అంటే చాలా చాలా ఇంకా కదా, ఎందుకంటే తక్కువ ప్రైస్కి ఇస్తారు. మరి అది కూడా ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది కాబట్టి మనకు వచ్చేసరికి ఇంకా మంచి ఆఫర్లో తగ్గించి అయితే మనకి ఫ్యాన్సీ పట్టు శారీస్ అయితే మనకైతే కలెక్షన్ అయితే వచ్చిందనమాట. మనకి ఫీల్ అనేది కంప్లీట్గా అంటే పట్టు శారీస్ అందరికీ తెలుసు కదా ఎలా ఉంటుంది అనేది. ఆ పట్టు శారీస్కి మనకి ఫ్యాన్సీ లుక్లో పేస్టల్ కలర్ బోర్డర్స్ అయితే వచ్చినాయి అనమాట. చాలా న్యూ న్యూ లుక్ అండి. అండ్ సిక్స్ సిక్స్ మీటర్స్ పక్కా కటింగ్ అయితే ఉంటుంది. పెద్ద పెద్ద చీరలు అండ్ పళ్ళులు బ్లౌజులు కూడా మనకి పెద్ద పెద్ద పళ్ళులు బ్లౌజులు అయితే వచ్చినాయి అనమాట. యాక్చువల్లీ ఇవి చాలా లో ప్రైస్కి మేమైతే మీకైతే ఇప్పుడైతే ఇవ్వబోతున్నాం. ఆ ప్రైస్ ఏంటనేది ఒకసారి కలెక్షన్ అయితే చూసేద్దాము.
శారీ అనమాట. బ్యూటిఫుల్ లావెండర్ కలరు అండ్ పళ్ళు చూడండి ఎంత పెద్ద పళ్ళు వచ్చిందో. అంతా కూడా మనకు వచ్చరికి పట్టు చీరల్లో ఉండే ఒరిజినల్ మనకి పట్టు బుటాస్ అయితే వచ్చినాయి అనమాట. చాలా దగ్గర దగ్గరగా విత్ లైట్ వెయిట్ అండి, బరువు మోసే పనే లేదు. బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇవి ప్యూర్లు అండి, లైట్ వెయిట్ ఫ్యాన్సీ బార్డర్స్. ఎందుకు నేను అలా చెప్తున్నా అనేది మీరు ఒకసారి బార్డర్ చూడండి, మీకే అర్థమైపోయిద్ది. చూడండి ఎంత బాగుందో, మంచి ఆరెంజ్ అండ్ మనకి Lux green colour, yellow with మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్ అనమాట. అలానే థిక్ నావీ బ్లూ కలర్కి వచ్చేసరికి మిర్చి రెడ్. కలర్స్ అయితే క్వైట్ కాంట్రాస్ట్ అండి, రాయల్ బ్లూ అండ్ మనకి రత్నావళి లావెండర్ బ్లూ అనమాట. అలానే మనకి వచ్చేసరికి నావీ సేమ్ పీస్ ఇంకొకటి కూడా అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి వెరీ డార్క్ ఎమరాల్డ్ పచ్చకి మనకి పింక్ కలరు. అలానే బాటిల్ గ్రీన్ కలర్కి వచ్చేసరికి మనకి మంచి గులాం పింక్ అండి, మహారాణి పింక్. ఇది వచ్చేసరికి మనకి ముద్ద అంటే మనకి వచ్చేసరికి మంచి ఆకుపచ్చకి రెడ్ అనమాట. అలానే సేమ్ ఆకుపచ్చకి మనకి పింక్ అనమాట. ఇది వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ కి పింక్ లైన్స్. బార్డర్స్ చాలా స్పెషల్ గా ఉంటాయి, యూనిక్ గా ఉంటాయి, లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టు అండ్ మనకి వెయిట్ చాలా తక్కువ. పళ్ళులు బ్లౌజులు పెద్ద పెద్దవి అయితే వస్తాయి అనమాట. మళ్ళీ చెప్తున్నాం, బ్లౌజ్ సరిపోదు అనే వాళ్ళకి కూడా, కొంచెం స్టౌట్ ఉండే వాళ్ళకి కూడా బ్లౌజెస్ అయితే సరిపోతాయి. విత్ ప్లెయిన్ బ్లౌజ్ కాకుండా అన్ని కూడా జకార్డ్ అండ్ మనకి అంటే పట్టు బుటాస్తో మనకి బ్లౌజెస్ అయితే ఇచ్చేసారనమాట. పళ్ళులు కూడా చాలా బాగుంటాయండి, ఫ్యాన్సీ పళ్ళులు అండ్ అక్కడక్కడ డిజైన్ కాకుండా ఆల్ ఓవర్ వస్తాయి అనమాట. అండ్ ఇంకొకసారి కూడా మీకు ఓపెన్ పిక్ అయితే ఇస్తాం, ఎందుకంటే కస్టమర్స్కి క్లారిటీగా అర్థమవుతుంది కాబట్టి. పళ్ళు చూడండి, నేను చెప్పినట్టుగా పళ్ళు చాలా పెద్ద పళ్ళులు వస్తాయి. అండ్ అట్ ఏ టైం మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాం చూడండి. ఇంతకీ సర్ప్రైజింగ్ ప్రైస్ ఎంత చెప్పలేదు మీరు.
ఫోర్ ఫార్టీ నైన్ మేడం, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీకు ఇస్తున్నటువంటి స్పెషల్ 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 ప్రైస్ అనమాట. Beautiful purple and beautiful green,
Colours designs అన్నీ కూడా మీకు డిఫరెంట్గానే వస్తాయండి.
చాలా బాగున్నాయి కలర్స్ అయితే. షాప్ నెంబర్ తొమ్మిది మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. Abhaya Anjaneya cut pieces, Vaishnavi wholesale cloth market అండి. ఇది ఇది ఓపెన్ చేద్దాం, ఇందాక గ్రీన్ తీసాం కదా. చూడండి మనకి వచ్చరికి మంచి బ్రింజాల్ కలర్కి మనకి పర్పుల్ కలర్ అనమాట.
బ్లౌజ్ శారీ లుక్ ఇలా ఉంటుంది.
జస్ట్ ప్రైస్ కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ రోజు స్పెషల్ ప్రైస్. మీరు వాచ్ చేస్తున్న వీడియో నెంబర్ వచ్చేసరికి రెండు వందల అరవై ఒకటి అండి. Guntur Vaishnavi complex, Abhaya Anjaneya cut pieces, shop number తొమ్మిది, ఏ బ్లాక్. అండ్ మన వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ ఏంటనేది చూద్దాం. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. సో ఈ కలెక్షన్ వచ్చేసరికి మనమైతే ప్రెసెంట్ ఆఫర్లు అయితే ఇస్తున్నాం అనమాట. అండ్ మనకి ప్యూర్ డోలాలో మనకి వచ్చేసరికి కాంట్రాస్ట్ బార్డర్స్ అండ్ చూస్తున్నారు కదా, కంప్లీట్ కాంట్రాస్ట్ బార్డర్ అండి. అండ్ ప్యూర్ జెరీ బార్డర్ అనమాట. అండ్ మనకి వచ్చరికి సారీ మీద కూడా మనకి లైన్ ప్యాటర్న్ వచ్చింది. సారీ అంతా కూడా మనకి వచ్చరికి జెరీ లైన్స్ అయితే వచ్చినాయి. విత్ మనకి నేరేడు కలర్, విత్ మనకి బార్డర్ లో టూ కలర్స్ అయితే ఎలివేట్ చేశారు. పళ్ళు బ్లౌజ్ కూడా మీకైతే ఒకసారి క్లారిటీ అయితే ఇస్తాము.
ఇది ఒకసారి పళ్ళు పార్ట్ అండి, ఇది బ్లౌజ్.
బ్లౌజ్
ఇదే డిజైన్లో మనకి ఎయిట్ కలర్స్ వస్తాయండి. మీరు ఒకసారి మాట్లాడండి. ఇలా చూడండి, కలర్ కాంబినేషన్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి. దీంట్లో టూ డిజైన్స్ వస్తాయి. ప్రతి డిజైన్లోనూ ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది ఫస్ట్ డిజైను,
ఇంకో కలర్ తీద్దామండి, ఇందులోనే ఇంకో కలర్ తీద్దాము. బ్లౌజు,
బ్లౌజ్,
పళ్ళు విత్ సారీ అనమాట.
పళ్ళు.
ఇప్పుడు వీటిలో సెకండ్ డిజైను
ఈ డిజైన్లో కూడా మనకి eight colour combinations వస్తాయి.
bottle green and maroon, అలానే మనకి maroon with sea blue colour, అలానే మనకి వైన్ విత్ గ్రీన్ కలర్ అనమాట. కృష్ణ బ్లూ విత్ మనకి వచ్చరికి పర్పుల్ కలరు. ఇది మనకి వచ్చరికి కింద పీకాక్స్ బార్డర్ ఉంది, పైన కూడా మనకి డబుల్ పీకాక్స్ వచ్చినాయి. ప్రైస్ అండి
ఈ డిజైన్లో కూడా మనకి ఎయిట్ ఎయిట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. దీంట్లో టూ డిజైన్స్ అండి. మీరు సెట్ కావాలి తీసుకోవచ్చు, సింగిల్ కావాలి తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి only for two double nine పడుతుందండి.
బ్లౌజ్ క్వైట్ కాంట్రాస్ట్ అండి.
మీకు సింగిల్ కలర్ ఒకటే కలర్ ఒకటి ఫైవ్ కావాలి, టెన్ కావాలన్నా ఇస్తాను, లేదా అలా సెట్ వైజ్ కావాలన్నా తీసుకోవచ్చు.
ఓకే,
ప్రైస్ వచ్చేసరికి only for two double nine పడుతుందండి.
కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. రియల్లీ నైస్ అండి. అండ్ డోలాలో టూ మోస్ట్ డిమాండెడ్ డిజైన్స్ అయితే మనము షేర్ చేసాము. ఒకటేమో కలర్ చార్ట్ రంగోలీ కలర్స్, ఇంకోటేమో మనకి పికాక్స్ అనమాట. రియల్లీ నైస్ అండి. ఇప్పుడు వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ ఏంటనేది చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ మనకి లైట్ వెయిట్ ఫ్యాన్సీలు అనమాట. అండ్ అంటే ఇందాక ఏంటంటే ఫ్యాన్సీ పట్టు సారీస్ చూసాము, ఇప్పుడు లైట్ వెయిట్ ఫ్యాన్సీలు అయితే చూస్తున్నాము. అండ్ బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ చూడండి ఎంత బాగుందో సారీ అయితే మాత్రం. లైట్ వెయిట్ అండి, కంప్లీట్ వాషబుల్ అనమాట. అండ్ బార్డర్ డిజైన్ కూడా చూడొచ్చు. అండ్ మనకి పళ్ళు మీదేమో లైన్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీలు అండి, కొంచెం షోరూమ్స్ లో అండ్ మనకి దొరికేటువంటి కలెక్షన్ అనమాట. బ్లౌజ్ అండ్ మనకి వచ్చరికి బార్డర్ చిన్న లైన్ ఇచ్చారు చూడండి, అదే కలర్ లో పళ్ళు బ్లౌజ్ అయితే వచ్చింది. అండ్ ఇవన్నీ కూడా మనకి వచ్చరికి ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఇప్పుడు ఇందులోనే మనం ఇస్తున్నాము బాందిని డిజైను, బ్యూటిఫుల్ బా బాగుంది ఇది. పళ్ళునా అండి?
పళ్ళు మేడం.
ఇది బ్లౌజా?
అవును,
ఇది సారీ, చాలా బాగుంది. అండ్ మనకి వచ్చేసరికి మంచి navy blue and red colour, అలానే పింక్ కలరు.
ఒక్కటండి, వీడియో చాలా మంది అన్న మేము వీడియో చూసాము కాల్ చేస్తున్నాము అంటున్నారు. మీరు ఏం చూసారో ఒక స్క్రీన్ షాట్ అనేది షేర్ చేయండి. ఎందుకంటే మనం రెగ్యులర్గా వీడియోస్ అనేవి షేర్ చేస్తూనే ఉంటాం కాబట్టి మీరు ఏం వీడియో చూసారో మాకు క్లారిటీ ఉండదు కాబట్టి మేము చెప్పలేము. మీరు ఏం చూసారన్నది ఒక స్క్రీన్ షాట్ షేర్ చేస్తేనే మీరు ఏం చూసారు, అది రేట్ ఎంత, ఏంటి, మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా అటు క్లారిఫై నేను చేయగలను.
సారీస్ నిజంగా చాలా బాగున్నాయండి. కొంచెము ఆఫీస్ వేరు, అఫీషియల్ వేర్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి అసలు. నిజంగానే బాగున్నాయి అసలు. చాలా మెత్తగా ఉన్నాయి అసలు చూస్తుంటే మాత్రం. ఎవరైనా కొంచెము ఎక్కువసేపు క్యారీ చేసి అండ్ జాబ్స్కి వెళ్ళే వాళ్ళకైతే చాలా బాగుంటుంది ఈ ప్యాటర్న్స్ అయితే మాత్రం. ఎంతండి ప్రైస్?
టూ డబల్ నైన్ పడుతుంది మేడం.
కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
మొత్తం కూడా మల్టీ కలర్ కాంబినేషన్స్ ఎక్కువ వస్తాయి వీటిలో.
రియల్లీ నైస్ అండి, రియల్లీ నైస్ అసలు. లైట్ వెయిట్ ఉంది సారీ అయితే మాత్రం. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఓన్లీ అనమాట. సో రియల్లీ నైస్ అండి అసలు. నాకు ఓపెన్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈజీగా ఉంది. సో బ్లౌజు విత్ మనకు వచ్చేసరికి పళ్ళు. రియల్లీ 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 నైస్ అండి, చాలా బాగున్నాయి.
Same piece, okay, colour combination same ఉంది, డిజైన్ మారుతుంది.
ఓకే, పిస్తా గ్రీన్, మ్యాంగో ఆరెంజ్, చిలక పచ్చ, అలానే maroon with emerald green.
Designs colour combination అనేవి ఎప్పటికప్పుడు మారిపోతున్నాయి. ఒకసారి క్లారిటీగా చూసుకోండి. మీకు సింగిల్ నుంచి ఫుల్ క్వాంటిటీ ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. హోల్సేల్ వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీరు వీడియో కాల్ అయినా సరే సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి,
రియల్లీ నైస్ అండి, రియల్లీ నైస్ సారీస్ అయితే మాత్రం.
డిజైన్స్ మాత్రం ఎక్సలెంట్ వస్తాయి.
జస్ట్ కేవలం ప్రైస్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. కేవలం టూ డబల్ నైన్ ఓన్లీ అండి. సో ఎల్లో గ్రీన్,
అన్నీ కూడా హెవీ ఫ్యాన్సీలు, హెవీ బ్రాసోలు అలా వస్తాయి.
పింక్ చిలక పచ్చ.
Mixed collection,
ఇది ఫస్ట్ ఓపెన్ చేసిన పిక్ అండి. ఇందులోని కలర్ మారింది, ఆరెంజ్, నావీ బ్లూ, చిలక పచ్చ, పింక్. చాలా బాగున్నాయి సారీస్.
వెయిట్ లెస్ వస్తుందండి, క్వాలిటీ హెవీ ఉంటుంది, ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంటుంది. మీరు సింగిల్ నుంచి ఫుల్ క్వాంటిటీ ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
జస్ట్ ప్రైస్ వచ్చేసరికి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. సో హనీ కలర్కి మనకి మిర్చి రెడ్ వచ్చిందండి. అలానే మ్యాంగో ఎల్లో కలర్కి వచ్చేసరికి మనకి లైట్ గంధం బార్డర్, నావీ బ్లూ విత్ మనకి పింక్, ఆరెంజ్ కలర్ అనమాట. సేమ్ పీస్ ఇంకొకటి కూడా ఉందండి,
కొన్ని కలర్స్ కొన్ని డిజైన్స్ మనకి డబల్ ట్రిపుల్ కూడా వస్తాయి, కొన్ని సింగిల్సే వస్తాయండి.
ఎల్లో గ్రే. అసలు చాలా బాగుందండి. చాలా మంది కంఫర్టబుల్గా వర్కింగ్ ఉమెన్స్ అయితే కట్టుకుంటారు, కంఫర్టబుల్గా ఉందన్నమాట. టూ డబల్ నైన్ ఓన్లీ అండి. పళ్ళు బ్లౌజులు అన్నీ ఉన్నాయి అసలు. అన్నీ కూడా డిఫరెంట్ పళ్ళులు, డిఫరెంట్ బ్లౌజెస్ అయితే వచ్చినాయి అన్నమాట. నాకైతే బాగా నచ్చింది ఈ కలెక్షన్ అయితే మాత్రం, అసలు మిస్ చేసుకోవద్దండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ షాప్ నెంబర్ తొమ్మిది. మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందండి. మీరు వాచ్ చేస్తున్న వీడియో వచ్చేసరికి రెండు వందల అరవై ఒకటో వీడియో అనమాట. ఇప్పటికి ఈ వీడియోలో మనం వచ్చేసరికి త్రీ కలెక్షన్ అయితే షేర్ చేసాము.
ఫోర్త్
ఫోర్త్ వన్ ఇది వచ్చేసరికి ఫోర్త్ వన్ అనమాట. ఫోర్ కలెక్షన్స్ కూడా మనం కుప్పడాలు, సారీ అండి, మనకి వచ్చేసరికి కొల్లం పట్టు శారీసు, పట్టు ఫ్యాన్సీ పట్టు, డోలా మ్యాష్మెల్లో.
పట్టు, తర్వాత పట్టు కలెక్షన్, తర్వాత డోలా మ్యాష్ మలాను,
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యాన్సీలో మనకి వచ్చేసరికి డిఫరెంట్ డిజైనరీ ప్యాటర్న్ అనమాట. అన్ని కూడా రీజనబుల్ ప్రైస్ ఏనండి. And next one more collection ఉంది, ఆ కలెక్షన్ కూడా చూద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ లాస్ట్ కలెక్షన్ అండి. టూ సిక్స్టీ వన్ వీడియో అయితే మీరైతే వాచ్ చేశారు. అండ్ మనం వచ్చేసరికి ఇప్పుడు మంచి అంటే లైట్ వెయిట్లు అండ్ ఫ్యాన్సీలు డైలీ వేర్లో చాలా లో ప్రైస్లో మనకు కొన్ని కొత్త లుక్లో ఉండే కలెక్షన్ అయితే డిఫరెంట్గా మీరు వాచ్ అయిపోతున్నారనమాట. డైలీ వేర్ అనగానే మనకి రెగ్యులర్గా గుర్తుకొచ్చేది ఏంటి, జార్జెట్స్, సిక్స్టీ గ్రామ్స్, లేజర్స్ అలా కదా. అలా కాకుండా కొంతమంది కాటన్ ఫీల్ ఉండేటట్టు, మల్ కాటన్ ఫీల్ ఉండేటట్టు, కొంచెం ఫ్యాన్సీ లుక్ ఇష్టపడేటట్టు అలాంటి డైలీ వేర్స్ ఇష్టపడుతూ ఉంటారు. అంటే కొంచెం అఫీషియల్ కోరుకునే వాళ్ళు ఉంటారనమాట. అది కూడా లో బడ్జెట్లో. అలా లో బడ్జెట్లో కోరుకునే వాళ్ళకి ఇలాంటి ప్యాటర్న్స్ అయితే బాగా నప్పుతాయండి. ఒకసారి అయితే లుక్ వేద్దాము. మంచి బాతిక్.
ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్ అండి. వీటికి ఏంటంటే మీకు చిన్న చిత్తగా ఏదైనా misprint are weaving defect రావచ్చు, వస్తుంది అనే బై చేసుకోండి. ఫ్రెష్ కాదు, ఫ్రెష్ మిక్స్డ్ కలెక్షన్ అండి ఇది. చిన్న చిత్తగా ఏదైనా weaving defect or misprint వస్తుంది. కానీ ప్రైస్ వచ్చేసరికి మొన్న మనం వన్ డబల్ నైన్లో స్పెషల్ కలెక్షన్ ఇచ్చాము. మళ్ళీ ఇది ఐటమ్ రీస్టాక్ అయింది, దానికోసం అనేసి వన్ డబల్ నైన్ నేను మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను.
ఓకే అండి, అన్నిటికీ బ్లౌజ్ ఉంటుంది.
Sari with blouse madam.
ఇవి కూడా complete light weight, navy blue, grey colour and చిలక పచ్చ విత్ బ్లూ అండ్ ఎల్లో.
ఒకటని హోల్సేల్ వాళ్ళకైతే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, రిటైల్ వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉండదు. మినిమం టెన్ కన్నా ఎక్కువ తీసుకునే వాళ్ళకు మాత్రమే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే షాప్ ఈ రోజున సాటర్డే రోజు మాత్రం మధ్యాహ్నం వరకు మాత్రమే షాప్ ఓపెన్ ఉంటాయండి. కాబట్టి మీకు ఒకవేళ మేమేమైనా షాప్ ఓపెన్ ఉన్నంత వరకు రిప్లైస్ ఇస్తాము. మీకు రిప్లై రాలేదంటే షాప్ క్లోజ్ చేసి ఉన్నట్టు మీకు నెక్స్ట్ డే ఇస్తాము.
సో దానికి రీజన్ వచ్చేసరికి మన వైష్ణవి కాంప్లెక్స్లో వినాయకుడు నిమజ్జనానికి వెళ్తున్నారనమాట.
నిమజ్జనానికి వెళ్తుంది కాబట్టి
అందుకని చెప్పేసి కొంచెం వన్ నుంచి ఫోర్ ఫైవ్ వరకు షాప్ అయితే క్లోజ్ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఓపెన్ చేస్తామో లేదో తెలియదు కాబట్టి కొంచెం సాటర్డే ఆఫ్టర్నూను మా కోసం బయలుదేరి వచ్చేవాళ్ళు కొంచెము ఒక కాల్ చేసి అయితే రండి. టూ నెంబర్స్ ఉంటే చక్కగా కాల్ చేయండి. సండే అద్దరు కొట్టేస్తాం వర్క్.
మీకు ఫోన్ లిఫ్ట్ చేయలేదు సాటర్డే మేము ఫోన్ లిఫ్ట్ చేయలేదంటే మీరు రెండోసారి కాల్ చేయవద్దు. ఒక half an hour one hour తర్వాత మేమే కాల్ చేస్తాము. ఎందుకంటే పందిర్లో ఉన్నాము అంటే ఆ టైంలో లిఫ్ట్ చేయడం కుదరదు కాబట్టి లిఫ్ట్ చేయము. కాల్ లిఫ్ట్ చేయలేదు అంటే నేను కాల్ చేస్తాను, అర్థం చేసుకోండి, ఓకేనా?
Beautiful magenta and blue colour, మిర్చి red, bottle green,
colour combinations designs మొత్తం డిఫరెంట్గానే ఉంటాయి.
ద్రాక్ష colour and Rama green, orange and మనకు వచ్చరికి మంచి నేరేడు షేడ్ అండి. ఇది కూడా చూడండి, light light onion shade, dark cement colour, yellow colour, navy blue,
ఇంట్లో మొత్తం ఫ్యాన్సీలో త్రీ ఫోర్ ఫ్యాబ్రిక్స్ వస్తాయి.
dark grey, bottle green,
మొత్తం mixed collection.
chocolate shade, నేరే అంటే ఉల్లి పొట్టు కలర్ అనమాట. Dark cement colour, dark cement కలరే కానీ డిజైన్ రెండు చేంజ్ అండి. గ్రీన్ అండి మనకి లక్స్ గ్రీను, ఎమరాల్డ్ గ్రీన్ విత్ మనకు వచ్చరికి చీకు colour, bottle green with navy blue and dark cement colour మీద ప్యాటర్న్ చూడండి. ఆరెంజ్ ఎల్లో మీద మనకు వచ్చరికి డిజైన్ అనమాట. తీయండి. సో వన్ మోర్ ద్రాక్ష అండ్ మనకు వచ్చరికి మెహందీ గ్రీన్ అండి. మిర్చి రెడ్ విత్ మనకు వచ్చేసరికి అంజు కొంచెం శారీస్ కొంచెం ఇలా అనవా.
ఇలా కొన్ని కలర్స్ మనకి డబల్ త్రిబుల్ వచ్చినాయండి, మిగిలినవన్నీ సింగిల్ గానే వస్తాయి.
సో లక్స్ గ్రీన్ అండ్ మనకి నావీ బ్లూ షేడ్ అండి. చాలా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి వన్ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. సో బ్లాక్ కలరు విత్ మనకు వచ్చేసరికి సీ బ్లూ,
వీటిల్లో మనం damage saris one forty nine సేల్లో ఇచ్చాము. డ్యామేజ్ శారీస్ కావాలన్న వాళ్ళకి మళ్ళీ చెప్తున్నాండి, స్టాక్ అయితే ఒక్క శారీ కూడా మా దగ్గర అవైలబిలిటీ లేదు. డ్యామేజ్ శారీస్కి అయితే ఎవరు కాల్ చేయొద్దు. ఈ ప్రజెంట్ మిక్స్డ్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది.
జస్ట్ ప్రైస్ నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇదైతే గమనించండి. చాలా కలెక్షన్ ఉంది, చాలా చాలా కలెక్షన్ ఉందండి. Just price one double nine rupees only అండి. Yellow, sea green, bandhani red colour. బాగా చేయి నొప్పి వస్తుంది పెద్దోడా, చేయి నొప్పి వస్తుంది పెద్దోడా.
కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ మొత్తం కూడా డిఫరెంట్గానే ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి only for one double nine, నూట తొంభై తొమ్మిది.
కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన Abhaya Anjaneya cut pieces and shop number తొమ్మిది మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందన్నమాట. సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు. సో చూసారు కదండి, ఈ రోజు మన వీడియో చాలా బాగుంది కదా. ఎందుకంటే నూట తొంభై తొమ్మిది రూపాయలు అనేది లీస్ట్ ప్రైస్ అయితే, జస్ట్ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు అనేది హైయెస్ట్ ప్రైస్ అనమాట. ఈ మిడిల్ ప్రైజెస్లోనే మనకి ఈరోజు వీడియో అంతా నడిచిందండి. ఇది మన రెండు వందల అరవై ఒకటో స్పెషల్ వీడియో. ఈ రోజు మాత్రం డైలీ వేర్స్లో అసలు ఫ్యాన్సీ డిజైన్స్ తీసుకురావడం, పట్టులో ఫ్యాన్సీ డిజైన్స్ తీసుకురావడం, అలానే కొల్లం పట్టులో ఎక్స్ట్రాడినరీ కలర్ చార్ట్ విత్ కొల్లం పట్టు రేటు కూడా తగ్గించడము, విత్ మీకు శారీ అంతా కూడా ఓపెన్ పిక్ అయితే ఇచ్చామన్నమాట. అలానే డోలాలో కూడా మనకి బెస్ట్ కలెక్షన్ అయితే చూపించారు. ఈ రోజు అంతా కూడా బెస్ట్ కలెక్షన్స్ తోనే వీడియో అయితే నడిచిందండి. అండ్ ఏదైనా కూడా మీరు సింగిల్ బై చేసుకోవచ్చు. ఇలా కాదు మాకు కొంచెం బల్క్గా కావాలి అంటే ఎనీ టెన్ శారీస్ మీరు కనుక తీసుకుంటే మీకు అక్కడి నుంచి కొంచెం రీసెల్లర్స్ మాకు బల్క్గా ప్రొవైడ్ చేయండి అంటే వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. అదైతే గమనించండి. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, యాజ్ అ హంబుల్ రిక్వెస్ట్ ప్రతి ఒక్కరైతే గమనించండి. రేపటి రోజున అంటే సారీ అండి, ఈరోజు మీరు చూసే రోజు సాటర్డే. సాటర్డే రోజు వైష్ణవి కాంప్లెక్స్లో గణనాథుడు నిమజ్జనానికి అయితే వెళ్తున్నారు. ఆ ఒక్క రీజన్తో మనం వచ్చేసరికి ఏంటంటే మధ్యాహ్నం నుంచి షాప్ అయితే క్లోజ్ చేస్తామన్నమాట. సో అందుకని చెప్పేసి ఎంతవరకు ఉంటుంది, ఆల్మోస్ట్ వన్ ఆర్ టూ వరకు అయితే మీకు ఓపెన్లో ఉంటుందండి. ఆ పైన టైం అనేది కొంచెం చెప్పలేం కాబట్టి ఆర్డర్స్ అయితే తీసుకుంటాం కానీ షాపుని దూరం నుంచి విజిట్ చేసే వాళ్ళు చాలామంది మన కోసం ఉంటారు. వీడియో రిలీజ్ అయిపోయింది వెళ్దాం వెళ్దామని. అలాంటి వాళ్ళు మాత్రం కొన్ని అవర్స్ అయితే ఆగండి. సండే మార్నింగ్ మాత్రం డబల్ వర్క్ చేయడానికి రెడీగా ఉంటాం. మార్నింగ్ సెవెన్ నుంచైనా మీరు ఏ ఊరైనా ఎక్కడి నుంచైనా బయలుదేరి వచ్చేసేయండి. సో ఫుల్ మేమే చూసుకుంటాం. మళ్ళీ మిమ్మల్ని హ్యాపీగా అంటే మీరు బయలుదేరే వరకు మేమైతే తోడుంటాం అనమాట. సో ఏదేమైనా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, వీడియోని అయితే సక్సెస్ చేయండి అండ్ మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే వీడియోలో ప్రైజెస్ చాలా తగ్గించారు, చాలా చాలా తగ్గించారు, ఇదైతే గమనించండి. అండ్ వెరీ షార్ట్ పీరియడ్లో రెండు వందల అరవై రెండు ఎటు చూసినా అదే నెంబర్ వస్తుంది, two sixty two two sixty two అనమాట. సో అలాంటి ఒక డిఫరెంట్ వీడియోతో అండ్ కొత్త కలెక్షన్స్తో మళ్ళీ రీజనబుల్ ప్రైజెస్ మిమ్మల్ని పలకరించడానికి చాలా త్వరగా మీ ముందుకైతే వచ్చేస్తాం. అంతవరకు అందరికీ నమస్తే అండి. Bye friends.